జనసేన పార్టీ పేరుతో రిజిస్ట్రేషన్ చేయించుకుని ఆచరణలో తెలుగు సేన అలియాస్ జగన్ వ్యతిరేక పార్టీగా కొనసాగుతున్న పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ రాజకీయ సన్యాసం చేయాలి అని డిమాండ్ చేస్తూ కొనసాగిస్తున్న క్యాంపెయిన్లో ఇది ముప్పై ఒకటో రోజు. పవన్ కళ్యాణ్ గారి రాజకీయ సన్యాసం సమాజానికి చాలా అవసరం, ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి చాలా అవసరం. పొంతన లేని మాట తీరు, కీలకమైన విషయాల పట్ల కూడా అంశాల పట్ల కూడా మాట మాటికి మార్చేస్తున్న మాటలు, తాను ఒక పార్టీ అధ్యక్షుడిగా ఉండి మరొక పార్టీ అధ్యక్షుడు తెలివిగలవాడని చెప్పడం, తనకన్నా తెలుగుదేశం పార్టీ అధినేత శక్తివంతుడు, తెలివిగలవాడు కనుక, జ్ఞానవంతుడు కనుక, పాలనాధ్యక్షుడు కనుక ఆయనే మరో పదిహేనేళ్ల పాటు ముఖ్యమంత్రి ఉండాలని కోరుకుంటున్నానని కళ్ళకంటున్నానని చెప్పడం, ఇది వంచన తప్ప మరొకటి కాదు. ప్రజల విషయంలో ప్రజలను మోసం చేయడమే. తను ఒక పార్టీ పెట్టుకుని మరొక పార్టీని పోగటం అంటే ప్రజలు మోసం చేయడమే. పవన్ కళ్యాణ్ గారి రాజకీయ సన్యాసం చాలా అవసరం సమాజానికి, చేయాలి ఆయన రాజకీయ సన్యాసం. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లాను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లాను.